అసెంబ్లీలో లిక్కర్ పాలసీపై ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి మాట్లాడారని, నా పేరు కూడా తీశారని, ప్రభుత్వం మీదే ఉంది కదా, దమ్ముంటే నీ ఇష్టం వచ్చిన ఏజెన్సీతో విచారణ చేయించాలని మాజీ మంత్రి కాకాణి గోవర్ధన్ రెడ్డి సవాల్ చేశారు. నెల్లూరు వైసీపీ జిల్లా కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా కాకాణి మాట్లాడుతూ సర్వేపల్లిలో ఎప్పుడూ లేని దౌర్జన్యాలు, అవినీతి పెరిగిపోయిందన్నారు. వాటర్ వేస్ రొయ్యల పరిశ్రమ సిబ్బందిపై దాడి చేసి వారిని బెదిరిస్తున్నారని తెలిపారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు స్పందించి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి, ఆయన కుమారుడు రాజగోపాల్ రెడ్డి చేస్తున్న అవినీతిపై విచారణ జరిపించాలని డిమాండ్ చేశారు. కేవలం డబ్బుల కోసమే సోమిరెడ్డి అరాచకాలు సృష్టిస్తున్నారని, డబ్బందితే అన్నీ మానేస్తారని తెలిపారు.
కూడా మరలా చెప్తున్నా, నువ్వు ఊరికే మాట్లాడి బురద వెళ్ళిపోదామని కాదు. నీకు ధైర్యం ఉంటే, నీతి నిజాయితీ ఉంటే దాని మీద విచారణ జరిపించి ఇదిగో ఇది ఈ పాత్ర అని చెప్పి చెప్పని ఈడీ చేత చేయిస్తావా, సిబిఐ చేత చేయిస్తావా, సిబిసిఐడి చేత చేయిస్తావా, ఎవరి చేతన నీకు ఇష్టం వచ్చినటువంటి ఏజెన్సీ చేత చేయించుకొని చెప్పు. కాకపోతే రాష్ట్ర ప్రభుత్వం అంటే మీ నియంత్రణలో ఉంటుంది కాబట్టి ఆ రాష్ట్ర ప్రభుత్వం మీరు ఏది రాయమంటే అది రాసి ఇరికిచ్చేటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి నేను కోరుకునేది దాని మీద నువ్వు ఈడీ కానీ సిబిఐ కానీ ఏదైనా కేంద్ర ప్రభుత్వ సంస్థ చేత నీకు ఇష్టం వచ్చినటువంటి దాని చేత దర్యాప్తు చేయించినా ఏమి ఇబ్బంది లేదు, భయం లేదు. అంతకుముందు పామాయిల్ కంపెనీస్ ఉన్నాయి. పామాయిల్ కంపెనీస్ లో ఇది అంతకుముందు ఉన్నటువంటి రసీదులు. బయట వెహికల్స్ కి మూడు వందల రూపాయలు వసూలు చేసేవాళ్ళు. ఇవన్నీ రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగులో ఉన్నటువంటి రసీదులు. ఇప్పుడు కొత్త రసీదులు సృష్టించారు. పాపం కొత్త పద్ధతి ఇది. కేపీ ఎడిబుల్ ఆయిల్ ఓనర్స్ అని ఎనిమిది వందల రూపాయలు. మామూలుగా మనము సినిమాకు పోయినప్పుడు సినిమా టికెట్ల మీద పాత రోజుల్లో ఉండేది నెట్ ఇంత, అది ప్రొడ్యూసర్ పద్ది, ట్యాక్స్ ఇది ప్రభుత్వానికి వస్తుందని. అట ఈ ఎనిమిది వందల నెట్ సోమిరెడ్డి ఆఫీసుకు పోతుంట. ఇది ఆ మూడు వందలు మాత్రం అసోసియేషన్ లో ఉంటుందంట. కాబట్టి ఈ ఎనిమిది వందల రూపాయలకు సపరేట్ గా రసీదులు ప్రింట్ చేయించి అక్కడికి పంపించాడు. అదేవిధంగా మూడు ట్యాంకర్లు ఇతర రాష్ట్రాలకు పోతే ఒక ట్యాంకర్ ఆంధ్ర రాష్ట్రానికి ఇస్తారు, డిఓ పద్ధతి ఆనవాయి. దానికి సంబంధించి మీరు ఏమీ ఇవ్వబడి ఆంధ్ర రాష్ట్రానికి ప్రతి ట్యాంకర్కి నాకు నాలుగు వేల రూపాయలు ఇస్తే చాలు అని చెప్పి ఇదిగో నాలుగు వేల రూపాయల రసీదు. ఈ నాలుగు వేల రూపాయలు సోమిరెడ్డి ఆఫీస్కి. ఎప్పుడైనా ఇటువంటి రసీదులు పెట్టి ఈ విధంగా నాలుగు వేల రూపాయల ట్యాంకర్కి ఎనిమిది వందల రూపాయలు మామూలుగా అక్కడికి వచ్చినటువంటి అసోసియేషన్ ఖర్చులకు మూడు వందలు తీసుకుంటే ఆ మూడు వందలకి అదనంగా మరొక ఎనిమిది వందల రూపాయలు.
ఎప్పుడన్నా ఎక్కడన్నా ఇటువంటివి మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు జరిగాయా? జరిగితే వెళితే అక్కడ అక్కడ ఉన్నటువంటి యజమానులు ఇది కరెక్ట్ కాదు, మీరు చేసేది అన్యాయం అని చెప్పి చెప్పి తిరగబడితే నేను వచ్చేదాకా ఆగండి, నేను అసెంబ్లీ సమావేశాలు అయిపోయిన మన వచ్చిన మైందే దాని సంగతి ఏందో తేలుస్తానని చెప్పి చెప్పి ఈరోజు మూడు మూడు వందల రూపాయలు తీసుకోవాల్సినటువంటి దగ్గర ఎనిమిది వందల రూపాయలు అదనంగా ఇవన్నీ కూడా మీకు ఇస్తాను. అదేవిధంగా మూడు ట్యాంకర్లకు ఒక ట్యాంకర్ ఇస్తే ఆ ట్యాంకర్ కూడా మాకు అవసరం లేదు, సరాసరిన మాకు ప్రతి ట్యాంకర్కి నాలుగు వేలు ఇవ్వాలని చెప్పి చెప్పి నాలుగు వేల రూపాయలకు ఒక రసీదు. ఇవి కంపెనీల మీద దౌర్జన్యాలు, బలవంతంగా వసూళ్లు, ఇవన్నీ కూడా చూస్తే నేను అడుగుతున్నా, వీటి మీద కూడా చంద్రబాబు నాయుడిని ఏ విధంగా అయితే దౌర్జన్యాల మీద నువ్వు నేను ఏమన్నాను విచారణ, అయ్యా ఇది పామాయిల్ అసోసియేషన్ కి సంబంధించి అసోసియేషన్ లో అదనపు వసూళ్లు, దాని మీద ఒక విచారణ చేపించి మీ ఎమ్మెల్యేలు ఏ విధంగా ఎంత నీచానికి దిగజారిపోయారో ప్రజలు అసహించుకుంటారా ఏమనుకుంటారా అనేటువంటిది కూడా లేకుండా ఈరోజు నేను చెప్పా. అదేవిధంగా ప్రభుత్వ రంగ సంస్థ ఫ్లై యాష్ ఏపీ జెన్కో, జెన్కోలో ఫ్లై యాష్ కి సంబంధించి అనేక సందర్భాల్లో చెప్పా, బల్కర్కి లక్ష రూపాయలు నువ్వు విచారణ చేయించు. చంద్రబాబుకి ఆయన ఎమ్మెల్యేలు ఆయన నేను చాలా క్లీన్ హ్యాండ్స్ ఉండడం, సోమిరెడ్డి కొడుకే డీల్ చేస్తున్నాడు నేరుగా, సోమిరెడ్డి కొడుకు పాత్ర ఉంది, సోమిరెడ్డి కొడుకు పాత్ర ఉందా లేదా అనేటువంటి దానికి ఎవడు విచారణ చేసినా చెప్పేస్తారు, లోకల్ పోలీసులు చెప్పినా విచారణ చేసి చెప్తారు. ట్యాంకర్లు ఎక్కడ లోడ్ అవుతున్నాయి, ఎక్కడికి వెళ్తున్నాయి, ఎవరి పేరుతో లోడ్ చేస్తున్నారు, ఎక్కడ పోయి అన్లోడ్ చేస్తున్నారు, ఈ వివరాలు కనుక్కుంటే ఒక్కొక్క ట్యాంకర్ కి లక్ష రూపాయలు లెక్కన మాట్లాడుకొని ఇరవై ట్యాంకర్లకు ప్లాన్ చేశాడు. పదహారు ట్యాంకర్లు ఇస్తున్నారు ఇప్పుడు, పదహారు బల్కర్లు, పదహారు బల్కర్కి బల్కర్కి లక్ష లెక్కన నెలకు పదహారు లక్షల రూపాయలు దాని మీద ఆదాయం. పామాయిల్ మీద అసోసియేషన్ మీద నేను విన్నా ఎప్పుడు అసోసియేషన్ మీద ఏ విధంగా కోటి రూపాయలు సంపాదించాలని నెలకి అని చెప్పి చెప్పింది. టార్గెట్ ఏంటంటే వన్ క్రోర్. దానికి సంబంధించి మూడు వందల రూపాయలు ఇంతకుముందు ఖర్చులకు ఇస్తున్నారు, ఎమ్మెల్యే ఆఫీస్కి ఎనిమిది వందలు, నాలుగు వేల రూపాయలు బయట ఉండేటువంటి ట్యాంకర్లకి, ఇవన్నీ పెట్టి ఎక్కడన్నా ఇంత బలవంతంగా దౌర్జన్యంగా వసూలు చేసి బరి తెగించి చేసినటువంటి సందర్భాలు ఎక్కడన్నా చూసామా? ఎప్పుడన్నా జరిగాయా? కాబట్టి చంద్రబాబు అసెంబ్లీలో మేము చాలా క్లీన్ హ్యాండ్స్ మనం చెప్పాడు. పవన్ కళ్యాణ్ గారు కూడా చెప్పాడు, నా మీద ఏదన్నా ఆరోపణ వచ్చినా విచారణ చేయించమన్నాడు. పవన్ కళ్యాణ్ గారి మీద విచారణ చేయించమన్నాడు, చంద్ర సోమిరెడ్డి మీద విచారణ చేయించు. సోమిరెడ్డి అవినీతి నేను నీకు చెప్తున్నా ఆన్ రికార్డు, ఆన్ రికార్డు నేను చెప్పేటువంటి వాటి మీద వాస్తవాలు కదా నువ్వు తెలుసుకో. ఆ తర్వాత జరగలేవని సరే తీసి నీ మాట కూడా వినడు, నువ్వు కానీ ఏదైనా మాట్లాడితే నీ మీదకి ఎదురు తిరుగుతాడు, ఎంత యాభై చేసేది నేను. కాబట్టి నిన్ను ఇప్పుడే తిడుతున్నాడు, ఇంకొంచెం ఎక్కువగా బహిరంగంగా తిట్టేవాడు నీ బాహాటంగానే తిడతాడు. ఇప్పుడు రాత్రులు మందు కొట్టినప్పుడు తిడుతున్నాడు నిన్ను, బాహాటంగానే తిడతాడు, నీ ముందు వచ్చి కూడా తిడతాడు. ఎందుకంటే ఆ పరిస్థితి వచ్చేస్తుంది అతనికి. డబ్బులు వద్దు అని నేను అన్నామంటే ఎవడు మాట వినడు, ఏ పరిస్థితులు లేడు, అబ్బా కొడుకులు ఇద్దరు అదే పనిలో ఉండాలి. కాబట్టి నేను చెప్పింది అవసరం. నీకు నిజంగా ఫ్లై యాష్ అనేటువంటిది ఇప్పటికి పదిసార్లు చెప్పా, జరుగుతుందా లేదా అనేటువంటి దాని మీద ఏదైనా విచారణ జరిగిందా?
లేదే అంటే మీరు దోచుకోండి అని చెప్పి మీ ఎమ్మెల్యేలకు లైసెన్సులు ఇచ్చారు. మీ ఎమ్మెల్యేలు ఎమ్మెల్యేలు కొడుకు సోమిరెడ్డి, సోమిరెడ్డి కొడుకు ఇదోచ్చగా దోసి పారేస్తున్నారు. మీరే పట్టించుకునేటువంటి పరిస్థితులు లేడు. ఆయనేమో వాడు అమ్మ మరలా పాపం నాకు అనిపించింది కొంచెం బక్కగా ఉంటాడు కానీ కొంచెం కాషాయ వస్త్రాలు వేసి పైన వేసి కొంచెం గడ్డం ట్రిమ్మింగ్ చేసి కొంచెం కలర్ ట్రిమ్మింగ్ చేస్తే అమ్మా రామకృష్ణ పరమహంస మళ్ళీ వచ్చాడా అన్నట్టుగా మాట్లాడాడు. తలకేదన్నా కనుక ఓ మంచి టాపగా పెడితే మళ్ళీ స్వామి వివేకానంద వచ్చాడా అన్నట్టుగా అనిపించింది. గడ్డం మీసం తీసేస్తే కొంచెం గడ్డం పొడుగ్గా పెంచి పైన కిరీటం పెడితే ఛత్రపతి శివాజీ లాంటి యోధుడు దొరికాడా మనకైనా అనిపించింది అసెంబ్లీలో మాట్లాడుతుంటే. కాబట్టి ఏ గెటప్ అయినా సరే సూట్ అయ్యేటువంటి విధంగా మాటలు మాట్లాడేవే. పాపం చంద్రబాబు నాయుడు అనుకుంటాడు, అబ్బా ఇట్లాంటి వాడు కదా ఈ ప్రభుత్వానికి, రాష్ట్రానికి, దేశానికి అవసరం, ఇంత నీతి నిజాయితీ కలిగినోడు చేసేటువంటి గబ్బు పనులు, గలీజ్ పనులు నెల్లూరులో కంపు కొడుతుంటే వాటి గురించి తెలియకుండా నీకు అసెంబ్లీ దాకా కొట్టద్దు కంపు ఇంకొక సెషన్కి. ఇప్పుడు నెల్లూరులోనే కొడుతుంది కంపు ఈ కంపు. అందుకని చెప్పి నువ్వు పాపం ఆయన ఏదో చెప్పాడు, ఆయన పాపం పొంగిపోయాడంట చంద్రబాబు నాయుడు గారికి ఈయన అనర్గళమైనటువంటి ఉపన్యాసానికి వీరు బ్రాండ్లు చెప్తా ఉంటే, ముందు బ్రాండ్లు చెప్తా ఉంటే. కాబట్టి నేను అడిగేది ఈరోజు లేఅవుట్ల గురించి మాట్లాడు. ఎస్, ఎక్కడ లేఅవుట్లు ఉన్నా సరే నీ అల్లీపురం చుట్టూ ఉన్న లేఅవుట్కి ప్రతిపక్షంలో ఉన్నప్పుడు నువ్వు తమలో డబ్బులు పిండి కళ్ళు మూసుకున్నటువంటి వాడివి. నీ ఇంటి చుట్టూ ఉన్న అక్రమమైనటువంటి లేఅవుట్ ఈరోజు విచారణ జరుగుతుందని చెప్పారు. ఈరోజు పత్రికలో వచ్చింది, వాటి మీద విచారణ జరుగుతుందన్నారు, సంతోషం. ఆ విచారణలో వాస్తవాలు నిగ్గుదాల్చుకుంటే దొరికిపెట్టే పని ప్రయత్నం చేయకండి. ఎవరి పాత్ర ఉంది, ఎవరున్నారు దీని వెనక? నీ ఊర్లో నీకు లేఅవుట్లు వేస్తే అవి కనపడలేదా? నేను ఒకటే మాట చెప్పా, లేఅవుట్ దగ్గర ఈ నలభై రోజుల్లో నేను ఎమ్మెల్యే అయిన తర్వాత మన ఒక్క రూపాయి తీసుకోలేదని ప్రమాణం చేయమన్నా. నేను చెప్తున్నా, లేఅవుట్ వాళ్ళు నువ్వు అడిగినా దిగిపోతే వాళ్ళ రోడ్లు తవ్విస్తుంది. ఏం హక్కు ఉంది నీకు? ఏం అధికారం ఉంది నీకు? ప్రైవేట్ లేఅవుట్ వాళ్ళు పెట్టి నుడా కింద పర్మిషన్ తీసుకుని ఇస్తే నాకు మీరు మామూలు లేదు కాబట్టి మీకు పోయేటువంటి దారులు దోసేస్తా, లేదనుకుంటే వాళ్ళని పిలిచేది ఎవరినో ఒకరిని, రెవెన్యూ వాళ్ళని, దాంట్లో గవర్నమెంట్ ల్యాండ్ కలిసిందని చెప్పి చెప్పి మీరు మాట్లాడండి, నా దగ్గరికి వస్తారు, నేను డబ్బులు వసూలు చేస్తా. ఇప్పుడున్న ఈ జిల్లాలో ఎక్కడన్నా జరుగుతుందా? సర్వేపల్లిలో జరుగుతుంది. రాష్ట్రంలో ఎక్కడన్నా జరుగుతుందా? సర్వేపల్లిలో జరుగుతుంది. సోమిరెడ్డి, సోమిరెడ్డి కొడుకు ఇద్దరు బరి తెగించారు కదా ప్రతి విషయంలో దోచుకోవడానికి. ఇది వాస్తవమా కాదా? లేఅవుట్ల విషయంలో నువ్వు డబ్బులు వసూలు చేసావా లేదా? ఎవడన్నా లేఅవుట్ దగ్గర చాలా మంది ఎమ్మెల్యేలు పనిచేశారు సర్వేపల్లిలో, లేఅవుట్ వాళ్ళ దగ్గర డబ్బులు వసూలు చేసినటువంటి నేపథ్యం ఎప్పుడన్నా సర్వేపల్లి నియోజకవర్గంలో ఉందా? జరిగిందా? ఇప్పుడు జరుగుతుందా? అదేవిధంగా పాపం ఉన్నప్పుడు చెప్పాడు, నేనున్నప్పుడు సూరాయపాలెం అనేటువంటి విలేజ్ లో, సంగం బ్యారేజీ దగ్గర ఆనుకుని ఉండేటువంటి విలేజ్ లో అక్కడ పాపం రైతులు ఇబ్బంది పడతారు, భూగర్భ జలాలు అడుగంటిపోతాయి, కాబట్టి అక్కడ శాండ్ ఎత్తడానికి లేదు అని చెప్పి చెప్పి ఎవరు ఎన్ని చెప్పినా ఎత్తనే లేదు అక్కడనే.
వ్యాపారం చేయలేదు. అటువంటిది ఈరోజు ఇరిగేషన్ వాడిని పంపించి మీరు ఏమి చేస్తారో నాకు తెలియదు, డ్రెడ్జింగ్ చేయాలంట, అక్కడ లోతు పెంచాలంట, అక్కడ ఎంత లోతుంది, ఎంత ఇసుక ఉందంటే ఇసుక కొట్టేయడానికి రకరకాలైనటువంటి కారణాలు పెట్టి ఆ కారణాల ద్వారా ఎక్కడ ఇసుక కొట్టేసి అవన్నీ మొత్తం పొలాలని ఎడారులుగా మార్చేద్దామని దాదాపుగా వంద కోట్ల రూపాయలకి స్కెచ్ వేసి సూర్యాపాలెం దగ్గర ఇసుక ఎత్తడానికి ఈరోజు నువ్వు ప్లాన్ చేశావు. చేసావా లేదా అనేటువంటి మాట ఈరోజు నీ హయాంలో నా హయాంలో అక్కడ జరిగిందా? ఎవడన్నా నా హయాంలో ఒక్క ఇసుక రేణు సూర్యాపాలెం దగ్గర నుంచి ఎత్తాడా? ఈ రోజు నువ్వు ఎత్తడానికి ప్రయత్నం చేస్తున్నావా లేదా? నేను ఎన్నప్పుడు ర్యాంపులు పెట్టలేదే, నేను ఎన్నప్పుడు రీచ్లు పెట్టలేదే. కారణం ఏంది? రైతుల గురించి ఆలోచన.